చూసి తెలుసుకోవచ్చు. అంత విచిత్రంగా ఉంటుంది పరమాత్మ యొక్క సృష్టి రచన. అటువంటి గొప్పవాడైనటువంటి పరమాత్మను ధ్యానం చేయాలి. ధ్యానం చేయడం వలన దుర్గుణాలు పోతాయమ్మా, పరమాత్మ గుణాలు వస్తాయి మీకు, దివ్య గుణాలు ప్రాప్తిస్తాయి ధ్యానంలో. ఈశ్వరీయ గుణాలను పొందుతారు ధ్యానం ద్వారా. సర్వ అంతర్యామి పరమాత్మ, సర్వ అంతర్యామి, అందరి లోపల బయట వ్యాపించి ఉన్నాడు అంతర్యామిగా. అణువణువులో అంతర్యామి రూపంలో ఆ పరబ్రహ్మ వ్యాపించి ఉన్నాడు. ప్రతి అణువులో, ప్రతి పరమాణువు లోపల కూడా, మన శరీరంలో, మనస్సులో, బుద్ధిలో, ఇంద్రియాలలో, ఆత్మ లోపల కూడా ఈశ్వరుడు వ్యాపకమై ఉన్నాడు. ఈశ్వరుడు లేకుండా ఈ సృష్టిలో ఒక్క కణం కూడా లేదు, పరిపూర్ణంగా నిండి ఉన్నాడు. అటువంటి భగవంతుణ్ణి పూర్ణ భక్తితో, పూర్ణ శ్రద్ధ శ్రద్ధతో ధ్యానం చేయాలి. శరణాగతి, సమర్పిత భావం, అంకిత భావంతో.
ఇరవై నాలుగు గంటల్లో ఒక గంటన్న ధ్యానం చేయాలి ప్రతిరోజు. పరంపిత పరమాత్మ శక్తివంతుడు, శక్తి ప్రదాత, ఐశ్వర్య ప్రదాత. రోజు ఒక గంట ధ్యానం చేసేవాడికి ఐశ్వర్యము, శక్తి, బలము అన్నీ ప్రాప్తిస్తాయి. ధ్యానం నిర్విషయం మనః. మనసులో ప్రాపంచిక విషయాలకు దూరంగా ఉండి ఈశ్వర చింతన, పరమాత్మ చింతన చేయడమే ధ్యానం. అదే ధ్యానం. భగవత్ చింతన ఉండాలి, భగవంతుని చింతిస్తూ ఉండాలి, లోపల ఆలోచిస్తూ ఉండాలి. భగవంతుడు అంటే ఏంటి? వ్యాపకుడు, బ్రహ్మ, సృష్టికర్త, సర్వప్రాణులను రక్షించేవాడు అని లోపల చింతిస్తూ ఉండాలి, ఆలోచన చేస్తుండాలి. అదే ధ్యానం. ఓ.